హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు నేను ఒక చిన్న చిట్కా చెప్పాలనుకుంటున్నాను. మీకు అందరూ తెలిసిందే, మీలో చాలామందికి తెలిసి ఉండొచ్చు, కానీ నాకు తెలిసింది కూడా నేను చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి కొంచెం వినండి ప్లీజ్, వెళ్ళకండి. మీకు కానీ ఈ చిట్కా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే, మన హ్యాండ్స్ స్కిన్ ఇక్కడ వరకు బ్లౌజ్ వేసుకున్న వరకు వైట్గా ఉంటుంది, బ్లౌజ్ లేని దగ్గర మనకి మురికిగా కనిపిస్తుంది, అంటే బ్లాక్గా అయిపోతుంది. ఇది కవర్ అవ్వాలి అంటే ఏం చేయాలంటే, మన వంటింట్లో దొరికే కొన్ని చిన్న చిన్న అంటే శనగపిండి, పాలు, కొంచెం పసుపు, దాంట్లో కొంచెం హనీ యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసుకొని చేతులకి మంచిగా రాసుకొని ఒక 5-10 నిమిషాలు ఉన్న తర్వాత మెల్లిగా ఇలా రుద్దుతూ చేతులన్నీ నీట్గా కడిగేసుకోండి. ఆ తర్వాత మొత్తం నీట్గా తుడిసిన తర్వాత బాడీ లోషన్ రాసేయండి. అప్పుడు తర్వాత చూడండి, ఈ రోజు కంటే రేపటికి ఇంకా బాగుంటుంది, మంచి కలర్ వస్తాయి. అప్పుడు మనకి ఈ ప్యాచ్ లాగా ఉన్న కలరు పోతుంది, కవర్ అవుతుంది, అప్పుడు నీట్గా ఉంటుందండి. ఒక్కసారి చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ప్లీజ్ నచ్చకపోతే మాత్రం తీసుకోకండి, నచ్చితేనే తీసుకొని ప్రయత్నించి చూడండి. ఆ తర్వాత ఎలా వచ్చిందో మీకే తెలుస్తుంది. ఏమంటారు? అంతే కదా. Thank you అండి. ఇదిగో చూడండి, లాస్ట్లో ఒక మాట, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.